అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. చప్పట్లు కొట్టండి మనకే.
కొట్టండి మనకే.
పిల్లలు పిల్లలతో చెప్తారా?
పిల్లలతో చెప్తారా?
ఎవరు ఎవరితో అన్నీ చెప్తారమ్మా?
ఎవరు ఎవరితో చెప్తారమ్మా?
హలో, ఎవరు ఎవరితో అన్నీ చెప్పుకుంటారు అమ్మా?
హలో, ఎవరు ఎవరితో చెప్పుకుంటారు అమ్మా?
ఫ్రెండ్స్, స్నేహితులతో. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసు ప్రభు అంటాడు, యేసు ప్రభు అంటాడు,
యేసు ప్రభు అంటాడు,
నేను తండ్రిగా వచ్చాను ఇక్కడికి.
తండ్రిగా వచ్చాను ఇక్కడికి.
యేసు ప్రభు మన అందరికి ఎవరు చెప్పండి?
ఎవరు చెప్పండి?
చెప్పాలి మీరంతా. ఎవరా మనకు యేసు ప్రభు?
మనకి యేసు ప్రభు ఏమవుతాడు?
ఏమవుతాడు మనకు యేసు ప్రభు?
మనకి యేసు ప్రభు చెప్పాలి.
చెప్పాలి. తండ్రి, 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 తండ్రి ఆయన మనకు, మనందరికీ తండ్రే.
తండ్రి ఆయన మనకు,
మన బిడ్డకి ఆయన తండ్రే, మన మనవడికి ఆయన, అందరికీ తండ్రి ఆయన.
మన బిడ్డకి ఆయన, మన మనవడికి ఆయన, తండ్రి ఆయన.
తండ్రిగా వచ్చినటువంటి దేవుడు వాళ్ళతో ఎంతసేపు ఎన్ని విషయాలు చెప్పినా, ఓ గురువుగా బోధించినా, ఓ స్వస్థపరిచే వ్యక్తిగా ఎన్నో ఆశ్చర్యకార్యాలు జరిగించినా, ఎంతసేపటికి శిష్యులు ఎలా ఉన్నారంటే యేసు ప్రభుతో కలవడంలే, దూరం దూరంగా, దూరం దూరంగా, దూరం దూరంగా, దూరం దూరంగా ఉంటున్నారు.
వచ్చినటువంటి దేవుడు వాళ్ళతో ఎంతసేపు ఎన్ని విషయాలు చెప్పినా, గురువుగా బోధించిన, వ్యక్తిగా కార్యాలు జరిగించిన, ఉన్నారంటే యేసు ప్రభుతో కలవడం లే, దూరం దూరంగా ఉంటున్నారు.
ఏదైనా అడగాలంటే మొహమాట పడుతున్నారు, ప్రతిదానికి మొహమాట పడుతున్నారు.
మొహమాట పడుతున్నారు.
ప్రభు అన్నాడు, మీరు మొహమాట పడుతున్నారు, నేను ఏదైనా చెప్దామంటే అన్నీ వినే పరిస్థితుల్లో మీరు లేరు, నేనేమో మీకు అన్నీ చెప్పాలనుకుంటున్నాను.
ప్రభు అన్నాడు, మొహమాట పడుతున్నారు, మీరు లేరు, అనుకుంటున్నాను.
కాబట్టి ఇక నుంచి నేను మిమ్మల్ని చూడండి, చదవండి ఆ మాట చదవండి, చదవండి.
కాబట్టి నేను మిమ్మల్ని మాట చదవండి.
ఎవరికి చెప్తాడంటే దేవుడు?
చెప్తాడంటే దేవుడు
యోహాను సువార్త 15:15 చదవండి.
15 చదవండి,
కాస్త ఫాస్ట్గా చదవడానికి కూడా ప్రయత్నాలు చేయండి.
ప్రయత్నాలు చేయండి.
దాసుడు
దాసుడు
యజమాని చేయు దానిని ఎరుగడు గనక మిమ్మలను, అరే నేను మిమ్మల్ని నా దాసులని పిలవను.
దానిని ఎరుగడు గనక మిమ్మలను పిలవను.
యజమానుడు ఏం చేస్తున్నాడో దాసుడికి అర్థం కాదు.
అర్థం కాదు,
యజమాని యొక్క ఉద్దేశం ఏంటో పనిచేస్తున్న దాసుడికి అర్థం కాదు.
అర్థం కాదు.
కాబట్టి మిమ్మల్ని నేను ఇంకా దాసులని పిలవను.
దాసులని పిలవను.
ఏమని పిలుస్తాను తెలుసా?
ఏమని పిలుస్తాను తెలుసా?
మిమ్మల్ని నా స్నేహితులని పిలుస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభువారు మనల్ని అంటాడు, మీరు నా స్నేహితులు.
స్నేహితులు,
దేవుడు మనకు స్నేహితుడు, యేసు మనకు అన్నకాడా అని పాట రాశాడు ఒక ఆయన, పురుషోత్తమ చౌదరి.
స్నేహితుడు పురుషోత్తమ చౌదరి
ఆయన యేసు ప్రభువు నమ్ముకున్నందుకు వాళ్ళ భార్య ఇంట్లో నుంచి తరివేసింది.
నమ్ముకున్నందుకు
చూడండి, రివర్స్గా ఉంది అంతా వ్యాపారం.
వ్యాపారం.
మామూలుగా ఎవరిని ఎవరు తరివేస్తారు అమ్మా చెప్పండి అయ్యా, వీళ్ళందరూ మంచోళ్ళలాగా ఉండారుగా.
తరిమేస్తారు అమ్మా చెప్పండి అయ్యా, మంచోళ్ళగా
భర్తలు భార్యలు తరివేస్తుంటారు జనరల్గా నాకు తెలిసి.
నాకు తెలిసి
ఇక్కడ రివర్స్ అయిపోయింది, భార్య భర్తను తరివేసింది. ఎందుకు చెప్పండి?
ఎందుకు చెప్పండి, ఎందుకు
ఎందుకు? యేసు ప్రభు నమ్ముకున్నాడని తాగుబోతోడనో తిరిగిపోతోడనో తరివేసిందంటే ఒక అర్థం ఉంది.
నమ్ముకున్నాడని ఒక అర్థం ఉంది.
అరే యేసు ప్రభు నమ్ముకున్నటువంటి భర్తని ఇంట్లోని తరివేసింది.
ఇంట్లో తరిమేసింది.
ఆయన యేసు ప్రభు నమ్ముకొని అటు తిరిగి ఇటు తిరిగి తిరిగి మళ్ళా ఒకసారి ఆ ఇంటికి వచ్చి తలుపు తట్టి,
మళ్ళా ఒకసారి తలుపు తట్టి,
అమ్మా
అమ్మా
కాస్త అన్నం ఉంటే పెట్టమ్మా
అన్నం ఉంటే పెట్టమ్మా
అంటే ఆమె డోర్ తీసింది.
అంటే డోర్ తీసింది.
వెంటనే ఈయనకి మొత్తం గెడ్డం గిడ్డం పెరిగిపోయింది పాపం.
వెంటనే వీరికి మొత్తం గడ్డం పెరిగిపోయింది పాపం.
ఆదరించే వాళ్ళు లేరు, పలకరించే వాళ్ళు ఎవరు లేరు.
ఆదరించే వాళ్ళు లేరు, పలకరించే వాళ్ళు ఎవరు లేరు.
ఆమె చూసి తలుపు ధనానేసింది, థు పోరా అని.
ఆమె చూసి తలుపు ధనానేసింది, పోరా.
కొంచెంసేపు తర్వాత వచ్చి పులిహార తెలుసు కదా, పులుసు అన్నం అంటాం కదా, అది తీసుకొచ్చి ఎంత పులిహార తీసుకొచ్చి ఇసిరి పేడ ఉంటే పేడ అక్కడే అప్పుడే పేడ వేసింది, పేడ మీద ఇసిరేసి చీ కుక్క పోయి తిరిపో అనింది.
కొంచెంసేపు తర్వాత వచ్చి పులిహార తెలుసు కదా, అన్నం అంటాం కదా, తీసుకొచ్చి పులిహార తీసుకొచ్చి పేడ అప్పుడే పేడ వేసింది, పేడ మీద విసిరేసి పోయి తిరుపో అని.
ఎవరిని?
ఎవరిని?
భర్తనే.
భర్తని.
ఆయన చూసుకొని కన్నీళ్ళు గార్చుకొని అది తింటూ అప్పుడు ఒక పాట రాశాడు ఆయన, యేసు నా అన్నగాడా, యేసు నా స్నేహితుడు కాడా అని ఒక పాట రాశాడు ఆయన.
ఆయన చూసుకొని కన్నీళ్ళు గార్చుకొని అది తింటూ పాట రాశాడు ఆయన, యేసు నా అన్నగాడా, యేసు నా స్నేహితుడు కాడా అని ఒక పాట రాశాడు.
కాబట్టి యేసు ప్రభు వారు ఎవరంటే మనకు స్నేహితుడు.
ప్రభు వారు ఎవరంటే మనకు స్నేహితుడు, తండ్రిగా ఉన్నటువంటి ఆయన స్నేహితుడుగా కనపరుచుకున్నాడు.
తండ్రిగా ఉన్నటువంటి ఆయన స్నేహితుడిగా మనకు కనపరుచుకున్నాడు. యేసు ప్రభు వారు మనకు స్నేహితుడు ఎందుకు చెప్తాడు?
యేసు ప్రభు వారు స్నేహితుడు అన్నీ నీకు చెప్పాలని, అన్నీ చెప్పాలి, ప్రతి ఒక్క విషయం నీకు చెప్పాలి.
అన్నీ నీకు చెప్పాలని, అన్నీ చెప్పాలా, ప్రతి ఒక్క విషయం నీకు చెప్పాలా. ఎవరితో ఎవరు చెప్తారంటే స్నేహితులు మాత్రమే మనసు విప్పి చెప్పండి, మనసు విప్పి మాట్లాడుకుంటారు.
ఎవరితో ఎవరు చెప్తారంటే స్నేహితులు మాత్రమే మనసు విప్పి చెప్పండి, మనసు విప్పి మాట్లాడుకుంటారు.
ప్రియదేవుని బిడ్డలారా, ఇంకెవ్వరు మాట్లాడుకోరు.
ఎవరు మాట్లాడుకోరు.
కానీ ఏదైనా ఉంటే స్నేహితులకే మనం ఫోన్ చేసుకొని, స్నేహితులతో మాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడు ప్రకాశం జిల్లాలో ఉంటాడు అనమాట.
ఏదైనా ఉంటే స్నేహితులకే మనం ఫోన్ చేస్తాం. స్నేహితులతో నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ప్రకాశం జిల్లాలో ఉంటాడు అనమాట.
మా ఇంట్లో వాళ్ళు భయపడిపోతుంటారు వాడితో మాట్లాడుతుంటే, ఎందుకు అంతలా తిడుతున్నామని.
మా ఇంట్లో వాళ్ళు భయపడిపోతుంటారు, వాడితో మాట్లాడుతుంటే ఎందుకు అంతలా తిడుతున్నావు, ప్రేమ అనమాట.
తిట్టడం కాదు, ప్రేమ అనమాట. వాడిని ఇక తిడతా ఉంటాం అనమాట, బూతులు కాదులే, బూతులు రావులే, మామూలుగా తిడతా ఉంటాం.
వాడిని తిడతా ఉంటాం అనమాట, బూతులు కాదులే, బూతులు రావు, మామూలుగా ఫ్రెండ్స్ అనమాట.
ఎందుకంటే మా ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. ఒకరోజు సాయంకాలం నుంచి సాయంకాలానికి మళ్ళా ఈవినింగ్ కల్లా మళ్ళా కలిసిపోతూ ఉంటాం.
రోజు సాయంకాలానికి మళ్ళా ఈవినింగ్ కల్లా మళ్ళా కలిసిపోతూ ఉంటాం.
దేవుని వాక్యములు ఏమంటుందంటే, దేవుడు అంటాడు, మీరు నా దాసులు కాదు, మీరు నాకు స్నేహితులు.
దేవుని వాక్యంలో ఏమంటుందంటే, దాసులు కాదు,
ఎందుకంటే మీకు అన్ని విషయాలు నేను చెప్పాలి.
అన్ని విషయాలు నేను చెప్పాలి.
ఒకటో తేదీ వాగ్దానం చేశాడు ప్రభు మనకు, నీకు సమస్తాన్ని తెలియపరుస్తానని.
వాగ్దానం చేశాడు ప్రభు, నీకు సమస్తాన్ని తెలియపరుస్తానని.
సమస్తం తెలియపరుస్తాను.
సమస్తం చెప్తాడు దేవుడు.
ఎవరికి చెప్తాడు దేవుడు? ఎవరికంటే వాళ్ళకి చెప్తాడా?
ఎవరికంటే వాళ్ళకి చెప్తాడా?
దారిని పోయా దానికి పిలిచి చెప్తాడా?
దాని గురించి చెప్తాడా?
హలో ట్రా, తెలుసు కదా నేను నల్లపూసర సౌరు దండగా ఉన్నా, ఎక్కడ పెడతావు?
హలో రా, దండగా ఉన్నా, ఎక్కడ పెడతావు?
నేను ఇక్కడే మంచం కింద తలకాయ కింద పెట్టుకొని పడుకుంటా, బీరువాలో పెట్టను. సరేలే సరే చెప్ప, మొత్తం వచ్చి తెల్లారలేకూడదు అనమాట.
తెల్లారలేకూడదు.
ఊర్లో వాళ్ళకి చెప్పం కదా మనం, స్నేహితులకే చెప్తాం.
ఊళ్ళో వాళ్ళు చెప్పం కదా మనం, స్నేహితులకే చెప్తాం.
దేవుడు కూడా అంటాడు అబ్రహాముని, అబ్రహాము నాకు చెప్పండి ఎవరంట?
అబ్రహాము నాకు చెప్పండి ఎవరంట?
అబ్రహాము నాకు స్నేహితుడు.
అబ్రహాము నాకు స్నేహితుడు.
ఆ మాట కూడా చదువుతారా?
ఆ మాట కూడా చదువుతారా?
చదవండి ఒకసారి.
చదవండి ఒకసారి, 20
యాకోబు పత్రిక 2వ అధ్యాయం 23వ వాక్యం చూడండి ఒకసారి.
వాక్యం చూడండి ఒకసారి.
Book of James chapter 2 and 23rd verse.
2 and 3rd verse.
యాకోబు పత్రికలో యేసు దేవుడు అంటాడు, అబ్రహాము నా స్నేహితుడు.
యాకోబు పత్రికలో అబ్రహాము స్నేహితుడు.
చదివే. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడిను.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి ఎంచబడిను.
మరియు
మరియు
దేవుని స్నేహితుడని. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. అబ్రహాము ఎవరో తెలుసా? దేవుని యొక్క స్నేహితుడు. మా దానియేలు అప్పుడప్పుడు అంటుంటాడు, ఈయన మీ జేబులో పెన్ను, జేబులో పెన్ను అంటుంటాడు. పెన్ను అంటే ఏమి లే, ఫ్రెండ్ అని అర్థం. నాకు అర్థం కాల ఇతను ఇంగ్లీషు, నాకే అట్టట్టు వచ్చింటే ఈయన నాకంటే హై ఇంగ్లీషు. పెన్ను సార్ ఇతను, జేబులో పెన్ను అతనికే అంటాడు. పెన్నా, పెన్ను ఏందబ్బా అనుకునేవాడిని. పెన్ను కాదు, ఫ్రెండు, స్నేహితుడు.
ఫ్రెండు, స్నేహితుడు.
అబ్రహాముకి దేవుడికి స్నేహితుడు అంటే అబ్రహాము.
అబ్రహాముకి
అబ్రహాంకి చెప్పకుండా దేవుడు ఏమి చేయడు.
ఏమి చేయడు.
ఓసారి సొదొమ గొమొర్రాల్ని ఆయన దహించి వేద్దామని, కాల్చి వేద్దామని వెళ్తూ వెళ్తూ మా ఫ్రెండ్ ఈ ఊర్లో ఉన్నాడు, ఒక మాట చెప్పిపోదాం అని చెప్పి వచ్చాడు. అబ్రహాం, ఆ దేవా ఏంటి వచ్చావు?
అబ్రహాం, ఏంటి
ఆ ఎదురుగా ఉన్నటువంటి సొదొమ గొమొర్రాల్ని కాల్చేద్దాం అనుకుంటున్నాను. అమ్మ బాబోయ్, ఆడ మా తమ్ముడు ఉన్నాడు,
ఉన్నాడు,
దరిద్రుడు, వద్దురా ఊరికని చెప్పి వెళ్ళాడు అని దేవుణ్ణి బతిలాడుకొని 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 బతిలాడుకున్నాడు.
చెప్పి వెళ్ళాడు,
కారణం ఏంటంటే స్నేహితుడికి తెలియకుండా ఏది చేయకూడదని ఆయన ఉద్దేశం.
ఆయన ఉద్దేశం.
దేవుడు కూడా మనకు స్నేహితుడు.
దేవుడు కూడా
మనం దేవునికి స్నేహితులమైతే దేవుడు ప్రతి విషయం కూడా నీకు చెప్తాడు.
నీకు చెప్తాడు,
ఏమేమి జరగబోతుందో కూడా చెప్తాడు. ఎలా నీ జీవితం ఉండబోతుందో, నీ కుటుంబం ఎలా ఉండబోతుందో సమస్తము నీకు ఆయన తెలియపరుస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, చూడండి, స్నేహితుడితో ఉన్నటువంటి లక్షణాలు కొన్ని చూద్దాం.
చూద్దాం.
చూడండి, అదే వాక్యంలో నుంచే మత్తయి సువార్త 11వ అధ్యాయం 19వ వాక్యం ఒకసారి చూడండి.
వాక్యంలో నుంచే మత్తయి సువార్త
ఒకసారి మత్తయి సువార్త
చూడండి, ఒకసారి మత్తయి సువార్త
11:19 చూస్తారు ఒకసారి.
చూస్తారు ఒకసారి,
11:19.
11:19.
మనుష్య కుమారుడు అమ్మా తినుచూను త్రాగుచూను వచ్చెను గనుక ఇదిగో
మనిషి కుమారుడు అమ్మా తినుచూను త్రాగుచూను వచ్చాను గనుక ఇదిగో
తినిబోతని మద్యపానని సుంకరులను పాపులకును.
తినిపోతని మద్యపానని సుంకర్లను పాపులకును.
ఏమంటారు యేసు ప్రభుని? హలో, మీ యేసు ప్రభు దేవుడు కాదా?
హలో,
దేవుడండి, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడండి.
దేవుడండి
మరి ఎందుకని మీ దేవుడు తాగుబోతులతో, తిరుగుబోతులతో, తిండిబోతులతో, ఇంకా సుంకరులతో, పాపులతో తిరుగుతున్నాడు కనుక ఆయనకి ఏం పేరు పెట్టారంటే యేసు ప్రభు పాపులకు, చెప్పండి ఏంది పాపులకు?
ఇంకా పాపులకు, పాపులకు స్నేహితుడు,
ఆ స్నేహితుడు. ఆయన పాపులకు స్నేహితుడు కాబట్టే మనకు దొరికాడు ఆయన.
స్నేహితుడు మనకు దొరికాడు ఆయన.
పాపంలో ఉన్న మనల్ని ప్రేమించడానికి వచ్చినటువంటి నిజ స్నేహితుడు ఆయన.
స్నేహితుడు ఆయన.
పాత రోజుల్లో ఒక పాట ఉండేది,
ఒక పాట ఉండేది,
ఓ స్నేహితుడా నిన్ను విడచి నేనుండలేను, అమ్మ లేకపోయినా నాన్న లేకపోయినా ఎవరు లేకపోయినా బ్రతుకగలను, అమ్మ లేకపోయినా నాన్న లేకపోయినా ఎవరు లేకపోయినా బ్రతకగలను నువ్వు లేకపోతే. చప్పట్లు చప్పట్లు కొట్టండి. నీవు లేకపోతే క్షణమైన కూడా బ్రతుకలేను స్నేహితుడా, బ్రతుకలేను స్నేహితుడా, నా స్నేహితుడా, నిన్ను విడచి నేనుండలేను. నా శ్వాస నేను కోల్పోయిన సమయాన నీ శ్వాసనిచ్చి బ్రతికించావు. నా శ్వాస నేను కోల్పోయిన సమయాన నీ శ్వాసనిచ్చి బ్రతికించావు. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు వారు పాపులతో స్నేహితుడంట.
పాపులతో స్నేహితుడంట.
పాపులకు స్నేహితుడిగా ఉన్నాడని ఊర్లో వాళ్ళు అనుకుంటున్నారు.
ఊర్లో వాళ్ళు అనుకుంటున్నారు.
తిండిబోతుల దగ్గర, తాగుబోతుల దగ్గర, భయంకరమైన సుంకరుల దగ్గర ఆయన తిరుగుతూ ఉండడాన్ని బట్టి ఆయనకు ఒక పేరు పెట్టారు, పాపుల స్నేహితుడని.
తాగుబోతుల దగ్గర, పేరు పెట్టారు, పాపుల స్నేహితుడని.
నిజంగా ఎంత మంచోడండి యేసు ప్రభు వారు.
మంచోడండి యేసు ప్రభు వారు.
ఓ దేవుడిగా ఉండాల్సినటువంటి ఆయన దైవత్వాన్ని వదులుకొని తండ్రిగా వచ్చాడు.
ఉండాల్సినటువంటి ఆయన తండ్రిగా వచ్చాడు.
తండ్రిగా ఉండాల్సినటువంటి ఆయన తల్లిలాగా తండ్రిలాగా ఆదరిస్తున్నటువంటి దేవుడు చివరికి అన్నాడు, నేను తండ్రి కాదయ్యా, మీకు నేను స్నేహితుడిని అన్నాడు.
చివరికి అన్నాడు,
హల్లెలూయా. మీరు నాతో మనసు విప్పి మాట్లాడుకోవచ్చు, ఏదైనా మాట్లాడచ్చు, ఎలాగైనా మాట్లాడుకోవచ్చు, నీ విషయాలన్నీ నాకు చెప్పచ్చు, నేను నిన్ను అర్థం చేసుకుంటాను.
హల్లెలూయా. మాట్లాడుకోవచ్చు, ఏదైనా మాట్లాడచ్చు, మాట్లాడుకోవచ్చు, విషయాలన్నీ నాకు చెప్పచ్చు, నేను అర్థం చేసుకుంటాను.
స్నేహితుడంటే ఏమో కాదు, అర్థం చేసుకుంటారు.
అర్థం చేసుకుంటారు.
ఎవరెవరండి స్నేహితులు? ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీరు? మీ మనసు వాళ్ళ మనసు కలిస్తేనే స్నేహితులు అవుతారు.
అనుకుంటారు మీరు స్నేహితులు అవుతారు.
ఈడొకడు జైలుకు పోతాడు పాపం, ఆడొక జైల్లో ఒకడు కనిపిస్తాడు, వాడు ఫ్రెండ్ అవుతాడు.
పోతాడు పాపం, ఫ్రెండ్ అవుతాడు, ఇద్దరు దొంగలే.
ఇద్దరు దొంగలే. వచ్చిన తర్వాత వాళ్ళు పెద్ద మాఫియా ఏర్పాటు చేస్తారు.
ఏర్పాటు చేస్తారు.
ఫ్రెండ్స్ అంటే ఎవరెవరు అనుకుంటున్నారు?
అనుకుంటున్నారు,
ఫ్రెండ్స్ అవ్వాలంటే మనసులు కలవాలి, మనసులు కలిస్తేనే ఫ్రెండ్ అవుతాడు.
మనసులు కలవాలి, ఫ్రెండ్ అవుతాడు.
యేసు ప్రభు వారు పాపులతో స్నేహం చేయడానికి ఇష్టపడ్డాడండి. అంటే వాళ్ళని అర్థం చేసుకోవడానికి ఇష్టపడ్డాడు.
ఇష్టపడ్డాడు.
దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే చూడండి, 15 లూకా సువార్త 12:4 వాక్యం కూడా చూస్తారు ఒకసారి.
చూస్తే వార్త కూడా చూస్తారు ఒకసారి.
12వ అధ్యాయం 4వ వాక్యం చూడండి.
4వ వాక్యం చూడండి,
12వ అధ్యాయం 4వ వాక్యం.
అధ్యాయం 4వ వాక్యం.
నా స్నేహితులైన మీతో నేను చెప్పేది ఏంటంటే,
స్నేహితులైన మీతో చెప్పేది ఏంటంటే,
అయ్యా దేహమును చంపిన తరువాత మరి ఏమీ చేయనేరక వారికి మీరు భయపడద్దు.
తరువాత చేయనేరక భయపడద్దు.
ఎవరికి భయపడద్దు?
భయపడద్దు.
దేహం ఉంది కదా, దీన్ని చంపేస్తారు.
చంపేస్తారు.
దాన్ని చంపిన తర్వాత ఏమి చేయలేని వాడితో మీరు భయపడద్దు.
భయపడద్దు.
దేహమును ఆత్మ ఉందా?
దేహమును ఆత్మ ఉందా?
ఆత్మను చంపువానికి మీరు భయపడండి.
చంపువారికి భయపడండి.
నా స్నేహితులైన మనతో చెప్తున్నాడు ఆయన.
స్నేహితులైన మనతో చెప్తున్నాడు.
మీరు ఎవరికి భయపడతారు?
ఎవరికి చెప్పారు భయపడద్దు భయపడద్దు.
ఇందాక చెప్పారు కదా, భయపడద్దు భయపడద్దు అని. ఎవరికి భయపడాలి మీరు?
భయపడాలి మీరు.
మీ దేహాన్ని చంపుతున్న వారికి భయపడద్దు.
దేహాన్ని భయపడద్దు.
మీ దేహమును ఆత్మను చంపగలిగినటువంటి దేవునికి మాత్రమే మీరు భయపడాలి.
దేహమును ఆత్మటువంటి దేవునికి మాత్రమే మీరు భయపడాలి.
చూడండి, ఒక వ్యక్తికి దేవుని భయం ఉండడం వల్ల ఆ వ్యక్తి ఎంతో ఆశీర్వదించబడతాడు.
దేవుని భయం ఉండడం వల్ల ఆశీర్వదించబడతారు.
అందుకని స్నేహితులతో చెప్తున్నాడు ఆయన, మీరు దేహాన్ని చంపేవాడికి భయపడొద్దని.
స్నేహితులతో చెప్తున్నాడు ఆయన, దేహాన్ని చంపేవాడికి భయపడద్దని.
చూడండి, ఇంకా మనం కొన్ని విషయాలు చూద్దాం.
ఇంకా మనం కొన్ని విషయాలు చూద్దాం.
లూకా సువార్తలోనే 11వ అధ్యాయం 5వ వాక్యం చూస్తావా ఒకసారి?
సువార్తలోనే 11వ అధ్యాయం 5వ వాక్యం చూస్తావా ఒకసారి?
ఇక్కడ చూడండి, స్నేహితుడితో మనం కానీ ఉంటే, దేవుడే మనకు స్నేహితుడైతే నిజంగా స్నేహం ఎలా ఉంటుందో చెప్పాడా.
స్నేహితులతో మనం కానీ ఉంటే, దేవుడే మనకు స్నేహితుడైతే
మరియు ఆయన వారితో ఎట్లా నేను, అదిగో అదిగో, మీలో ఎవరికైనాను ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, ఒరే నాకు 3 రొట్లు బదులివ్వరా, మా ఇంకొకడు నాకు ఒక స్నేహితుడు వాడు వచ్చినాడు మా ఇంటికి,
మరియు ఆయన వారితో ఎట్లా నేను ఎవరికైనాను స్నేహితుడు ఉండగా వేళ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా ఎవరా స్నేహితుడు మా ఇంటికి
ప్రయాణం చేయొచ్చు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతని పెట్టుటకు నా దగ్గర ఏమీ లేదు.
చేయొచ్చు, మార్గములో వచ్చి ఉన్నాడు, పెట్టుటకు
మీరు వినండి, స్నేహితుడైతే ఎంత బాగుంటుందో చూడండి.
ఎంత బాగుంటుందో చూడండి.
ఇతనికి ఒక స్నేహితుడు ఉన్నాడంట.
స్నేహితుడు ఉన్నాడంట, ఒక రండి ఏమో చేద్దాం రా, నువ్వే రా,
నువ్వు రారా, ఒకరు రాండి రా, డెమో చేద్దాం రా, రా నువ్వే రా, యాక్షన్ మంచిదా రారా, హీరో పాత్ర విలన్ పాత్ర ఏం కాదా.
పాత్రం కాదు.
ఈయనకి ఒక స్నేహితుడు ఉన్నాడు, నువ్వు రారా,
స్నేహితుడు ఉన్నాడు, నువ్వు రారా,
దా ఆ పక్కకి రా.
ఆ పక్కకి రా.
ఈడు పాపం ఇంట్లో పడుకొని నిద్రపోతున్నాడు.
నిద్రపోతున్నాడు.
ఈడు పాటికాడు ఎన్ని గంటలు నిద్రపోతావు?
నిద్రపోతావు?
నువ్వు దూరం కొండరా, స్నేహితుడివే, ఇంకా రాలేదు ఇంట్లోకి. ఎన్ని గంటలు నిద్రపోతావు?
ఎన్ని గంటలు నిద్రపోతావు?
8 గంటలకల్లా పడుకొని నిద్రపోతున్నాడు. రాత్రి 12 అవుతుంది.
12 అవుతుంది.
12 అవుతుంటే డోరు ఎవరో కొడుతున్నారు.
ఎవరో కొడుతున్నారు.
ఎవడరా నువ్వు పడుకోండే అంటున్నాడు ఇతను.
పడుకోండి అన్నాడు ఇతను.
నేను రా సాత్వికనే.
సాత్వికనే,
ఆ సాత్విక రా, బాగున్నావా? బాగున్నాను.
బాగున్నాను,
ఎక్కడికొచ్చావు? నేను ఈ దారిలో పోతున్నాను, పెట్టకుండా ఎవరు రామతీర్థం పోతా ఇటు వచ్చాను, ఆకలి వేస్తుందిరా బాబు, డొలుపు తీరా, మరి ఒరే 3 రొట్లు ఎవరా నాక అని అడుగుతున్నాడు ఈయన్ని.
వచ్చాను, బాబు కొలువు తీరా, ఈయన దగ్గర లేవు, ఇచ్చేసేవాడే లేవు.
పాపం ఇతని దగ్గర లేవు, ఉంటే తీసి ఇచ్చేసేవాడే, లేవు. అందుకని సరే సరే ఉండని చెప్పి ఇతను ఇంకొక అతని ఇంటికి వెళ్ళాడు. పాపము, నువ్వు రారా పెద్ద స్నేహితుడు రా, వీళ్ళింటికి వెళ్ళాడు.
ఇంటికి వెళ్ళాడు పాపం, నువ్వు రారా స్నేహితుడు రా, వీళ్ళింటికి వెళ్ళాడు, నువ్వులే నువ్వురా.
నువ్వు వద్దులే, నువ్వు రా.
అంటే ఒకే ఏజ్ సరిపోద్ది. వీళ్ళ ఇంటికి వెళ్ళాడు. వీళ్ళ ఇంటికి వెళ్ళి రే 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 మీది అంగడి కదా, రే రే రూమ్ రొట్లు ఇవ్వరా అని అడుగుతున్నాడు. వీడు పాపం నిద్రపోతున్నాడు. పాపం పని చేసి వచ్చి బాగా చదువుకొని నిద్రపోతున్నాడు. వీడు వచ్చి అడుగుతున్నాడు, రే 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 3 రొట్టెలు ఇవ్వరా. 3 రొట్టెలు ఎందుకంటే వీడికి 3 రొట్టెలు సరిపోతాయి కదరా. ఒక మనిషి 3 రొట్టెలు తింటాడు అనమాట, అది ఉద్దేశం. వీడు అడుగుతుంటే ఈ లేట్లా వీడు బతిలాడు అడుగుతున్నాడు, ఒరే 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 లేరా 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 అని అంటున్నాడు. వాక్యంలో ఉంది, చదవని తర్వాత. తన స్నేహితుడు కనుక మాటి మాటికి సిగ్గుమాలి అడిగాడంట. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏమాలే? సిగ్గు అంతా వదిలిపెట్టుకొని వీడికి పాపం సిగ్గుపోయింది. సిగ్గుమాలి అడుగుతున్నాడు అతను. ఎందుకో తెలుసా? ఇతని కడుపు నింపటానికి. అల్లెలూయా. కారణం ఎందుకంటే స్నేహితుడండి. అల్లెలూయా. వినాలండి. ఈ స్నేహితుడు యేసుప్రభు వారు అంటారు, ఇంక కూర్చోండి. యేసుప్రభు వారు అంటారు, ఒకడికి స్నేహితుడు ఉన్నాడు, వాడు స్నేహితుడు వచ్చాడు, వాడికి అన్నం లేదు, ఈడికాలు లేవు పాపం. అందుకని వాడిని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి అడగటతే మన వినోదేనా డోర్ తీసి, రే మరి ఎన్ని కావాలి తెచ్చుకోపో, రాత్రి వచ్చి ఏపుతున్నా తెచ్చుకోపో అంటే అడిపోయి తెచ్చుకొని ఇటు కడుపు నింపాడు. అల్లెలూయా. అంటే స్నేహితుడితో అంత క్లోజ్ అవ్వచ్చు అన్నమాట. యేసు ప్రభు వారు మనకు స్నేహితుడు అవ్వాలండి. యేసయ్య మనకు కానీ స్నేహితుడైతే నువ్వు ఎన్నిసార్లు అడిగినా సిగ్గుమాలు అడిగినా ఆయన ఏం ఫీల్ అవ్వడు, చెప్పడు బా వాడు వచ్చాడు రా ఓ అడిగాడని ఏం ఫీల్ అవ్వడు. అసలు వీడు అడగటానికి కారణం ఏంటంటే స్నేహితుడు కాబట్టి అడిగాడు, నా ఫ్రెండ్ కాబట్టి అడిగాను కానీ ఊళ్ళో వాళ్ళని అడగను కదా. కాబట్టి యేసు ప్రభు అంటాడు, స్నేహితుడు ఏం చేస్తాడంటే స్నేహితుని దగ్గర ఎలాగైనా అడిగి సంపాదించుకోవచ్చు. చూడండి, స్నేహితుల లక్షణాలు ఒక 3 చూసి ముగిద్దాం టయానికే. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వాక్యం చూడండి. స్నేహితుడు ఏం చేస్తాడో చూడండి. నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడో చూడండి. 17:17. అదిగో, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. మీరు వినండి చాలా జాగ్రత్తగా. నిజమైన స్నేహితుడు ఎవడైనా మీకుంటే వాడు నిన్ను వదిలిపెట్టడు.